Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకం రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే శాన్వి గారు, బాగున్నానమ్మా.
ఎలా ఉన్నారు సార్? సార్, ఇప్పుడు చూసుకుంటే మన ఏపీలో పొత్తులు అనేవి చాలా కీలకంగా వినబడుతున్నాయి. ఒకప్పుడు chandrababu naidu గారు వెళ్ళారు ఢిల్లీ పొత్తుల కోసం, అలాగే ఇప్పుడు pawan kalyan గారు వెళ్తున్నారు, జగన్ గారు కూడా వెళ్ళాలి అనుకుంటున్నారు. అసలు ఏంటి పొత్తుల కోసం ఇప్పటికైనా క్లారిటీ వస్తుందంటారా?
అంటే ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి, ఆంధ్ర రాష్ట్రంలో ఏ పొత్తులు లేకుండానే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని చెప్పని వేగుల సమాచారం ఢిల్లీ పెద్దలకు ఉంది. ఇప్పుడు ఈయనకి జనసేనాని తోడయ్యాడు. ఈ పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉందంటే వీళ్ళిద్దరు పొత్తుల మీద కనుక వెళ్తే రమారమి 160 స్థానాల దాకా తెలుగుదేశం పార్టీ janasena కూటమి వస్తుందని చెప్పని వాళ్ళకి సమాచారం ఉంది. కాకపోతే ఏంటంటే జనసేనాని chandrababu naidu గారు కారాగార వాసంలో ఉన్నప్పుడు వచ్చి కలిసి మద్దతు తెలిపి పొత్తుల్లో వెళ్తామని చెప్పని ఆయన ప్రకటించాడు. ఆయన ప్రకటించినప్పుడు కూడా భిన్నాభిప్రాయాలేం వ్యక్తం కాలేదు. ప్రజలు కూడా దాన్ని స్వాగతించారు, పార్టీ శ్రేణులు కూడా స్వాగతించాయి. ఎందుకంటే వచ్చి ఆయన సంఘీభావం తెలిపిన విధానంతో ఆయనతోటి కలిసిపోవడానికి వీళ్ళు కూడా సిద్ధపడి ముందుకెళ్లారు. కాకపోతే ఆయన అప్పుడు కూడా నేను ఎన్డీఏలో ఉన్నాను కాబట్టి భారతీయ జనతా పార్టీని తీసుకొని వస్తాననే భావన ఆయన వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఆ సందర్భంగా తర్వాత జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఆయన కలిసి ప్రయాణం చేయడం కూడా జరిగింది. ఇక్కడ కొంచెం సందిగ్ధంలో పడ్డారు ప్రజలు, తెలుగుదేశం పార్టీలో పొత్తుండి భారతీయ జనతా పార్టీతో కలిసి ప్రయాణం చేయటం ఏంటి అనేది. సరే, పరిస్థితులు ప్రభావం ప్రకారం ఆయన చేయాల్సి వచ్చింది. తరువాత ఢిల్లీకి రెండుసార్లు, ఈ 6 నెలల కాలంలో రెండుసార్లు chandrababu naidu గారిని ఢిల్లీ పిలిపించుకున్నారు. ఈ నెల లేదు, ఒకటి గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా.
ఓకే.
పొత్తుల కోసం ఈయన ఎంపర్లాడట్లేదు, పిలిపించుకున్నారు. సరే, ఎవరు ముందు పిలిపించుకున్నా ఎవరు వెనకమాల పిలిపించుకున్నా కూడా పొత్తులనే ఇద్దరు అంగీకారంతో జరిగాయి కాబట్టి ఇక్కడైతే janasena తెలుగుదేశం పార్టీ కలిసి ప్రయాణం చేయాలని ఒక నిర్ణయానికి వచ్చాయి, ముందుకెళ్తా ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో వాళ్ళు రావటం, పిలిపించటం, ఈయన వెళ్ళటం కూడా జరిగింది. రెండుసార్లు వెళ్ళి మాట్లాడిన తర్వాత మరి ఏ విధంగా ఎట్లా ఉందనేది మనకైతే తెలియదు. ఈలోపు వాళ్ళలో ఒక నాయకుడు బయటకు వచ్చేసి మాకు ముఖ్యమంత్రి స్థానం అన్నట్టు ఆయన మాట్లాడాడు. సరే, దాన్ని అవతల వాళ్ళు ఖండించారు. కానీ అంటే వాళ్ళ అభిప్రాయాలని మరి దాని గురించి మరి అతని మీద ఎలాంటి చర్య తీసుకోవట్లేదు అంటే అధిష్టానం కూడా దాన్ని ప్రోత్సహిస్తుందని చెప్పని ప్రజలు శ్రేణులు కూడా భావిస్తున్నారు. అంటే ఇలా బలవంతపు పెళ్లిలాగా ఇప్పుడు ఏ విధంగా ఉంటుందంటే, చిన్నపిల్లలు ఇప్పుడు కాలేజీలో చదువుకునే వాళ్ళందరూ కూడా నువ్వు నన్ను ప్రేమిస్తావా లేకపోతే నీ మీద యాసిడ్ పోయమంటావా అన్న విధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ పరిస్థితి తయారైంది. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మరి ఈ పొత్తుల్లో భాగంగా ఎవరు నష్టపోతారు, ఎవరు లాభపడతారు అనేది తీసి పక్కన పడేస్తే, chandrababu naidu గారు ఈ గెలిచే పరిస్థితుల్లో ఉండా కూడా Janasena ఇద్దరు కలిసి వెళ్లకుండా ఎందుకు భారతీయ జనతా పార్టీ పొత్తుల కోసం వెంపర్లాడుతున్నారని చెప్పని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా అది ysrcp పార్టీ వాళ్ళు, వివిధ వర్గాల వాళ్ళు కూడా దాన్ని రెచ్చగొట్టే కార్యక్రమంలో భాగంగానే మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ chandrababu naidu గారు ఆలోచిస్తుంది ఏంటంటే రాష్ట్ర పరిస్థితి ఏంటి, రాష్ట్రంలో ఎన్నికలు ఇప్పుడున్న రాక్షస ప్రభుత్వానికి ప్రజలకి జరుగుతున్న ఈ యుద్ధంలో ప్రజలు బలిపశువులు కాకూడదు, స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించారో దృష్టిలో పెట్టుకొని ప్రజలను కాపాడుకుంటూ పోయినా ఒక 10 సీట్లు పోతాయి, నష్టపోయినా పర్లేదు, కాబట్టి ప్రజలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో వ్యవస్థలు అనేవి వాళ్ళ చేతుల్లో ఉన్నాయి కాబట్టి ఈరోజు దాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు బెదిరిస్తున్నారు కాబట్టి ఆయనకే జరిగితే దిక్కులేదు. 53 రోజులు కారాగారంలో ఉన్నారు కదా, ఏ నేరం చేశాడు? పోనీ ఏమన్నా ఇప్పటి వరకు నిరూపించారా? సెప్టెంబర్ 9వ తారీఖున అదుపులో తీసుకున్నారు. మరి ఇప్పటి వరకు ఏం జరిగింది? ఇవన్నీ చూసుకుంటా ఉంటే మరి న్యాయస్థానాలు ఇంకా ఆయన విచారణ పూర్తయిన తర్వాత కూడా మరి ఎందుకు తీర్పు ఇవ్వలేదు? ఇవన్నీ ప్రజలు కూడా కొంతమంది ఆలోచించుకుంటున్నారు.
మన ఏపీ ప్రజల్లో కూడా బీజేపీకి అసలు ఆ మాత్రం ఆదరణ అనేది చాలా తక్కువగా ఉంది.
ఆదరణ కాదు, భారతీయ జనతా పార్టీతో ఎవరు గెలిచినా వాళ్ళ కోపంగానే ఉంటారు.
అవును,
కానీ ఇక్కడ chandrababu naidu గారు ఒక్కళ్ళే chandrababu naidu గారు కలుస్తున్నందువల్ల తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి chandrababu naidu గారు వస్తేనే గాడిలో పడిద్దనే ఒకే ఉద్దేశంతో పొత్తులకి అధినాయకుడు ఒప్పుకున్నా కూడా కింద శ్రేణులు ప్రజలు కూడా రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన మనస్తత్వాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా సంఘీభావం తెలపడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ దాన్ని అలుసుగా తీసుకుంటున్నారు అక్కడ వాళ్ళు నిస్సందేహంగా. ఎందుకంటే వాళ్ళ నాయకులు మాట్లాడే విధానం చూసుకుంటూ ఉంటే చాలా అలుసుగా ఉంటుంది ఆ కార్యక్రమం. మరి వాళ్ళ ఒక్కోళ్ళు బయటకు వచ్చేసి చెప్తున్న విధానం, మాకు అన్ని స్థానాలు కావాలి, ఇన్ని స్థానాలు కావాలి, ఇంకా రకరకాలుగా వాళ్ళ గొంతెమ్మ కోరికలన్నీ కోరే విధానం, ఇవన్నీ చూసుకున్న తర్వాత ప్రజల్లో ఒక రకమైనటువంటి భావన ఏర్పడుతూ ఉంది. కానీ chandrababu naidu గారు ఇవన్నీ కాకుండా ప్రజలను దృష్టిలో పెట్టుకొని, రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు పొద్దున అధికారంలో వాళ్ళు వస్తున్నారనే సంకేతం కూడా ఒకటి ఉంది కాబట్టి, వచ్చినా రాకపోయినా ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉన్నాయి కాబట్టి తల ఉంచుకొని వెళ్ళి రాష్ట్రం కోసం ఆయన ముందుకెళ్తున్నాడు. దాన్ని వాళ్ళు అలుసుగా తీసుకోవాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. కానీ అంత ఇద్దరికీ ఆమోదయోగ్యంగా పెద్ద నష్టం లేకుండా ఉంటేనే ఈ పొత్తులు ముందుకెళ్తాయి అయితే నేను భావిస్తున్నాను.
ఇందాక మనం మాట్లాడుకున్నట్టు బీజేపీని సపోర్ట్ చేయట్లేదు మన ఏపీ ప్రజలు. కానీ ఎందుకు బీజేపీనే కీలకంగా వినిపిస్తుంది అంటే పొత్తుని తప్పించాలని జగన్ గారు ప్రయత్నిస్తున్నారు, పొత్తు చేయాలని వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. అలాగే మన తెలంగాణలో కూడా చూసుకుంటే కేసీఆర్తో కూడా ఇలా బీజేపీతో సంబంధాలు క్రియేట్ అవుతున్నాయి అని చెప్పేసి వినిపిస్తున్నాయి. ఎందుకు బీజేపీని తీసుకుంటున్నారు?
అంటే ఇప్పుడు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో కూడా ఈ గత 10 సంవత్సరాలను దృష్టిలో పెట్టుకుంటే కూడా కేంద్రం మీద ఆధారపడే విధంగా ఎప్పుడూ లేవు ప్రభుత్వాలు. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత ప్రతిదీ రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కేంద్రంతో సయోధ్యత ఉంటేనే ముందుకెళ్తాయి. అయినా సరే ముందుకు తీసుకెళ్లే క్రమంలో అడ్డంకులు వేస్తారని చెప్పి 2014 నుంచి 2019 వరకు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి తెలుసు. వాళ్ళకు లాభం చేకూరిస్తేనే రాష్ట్రాలకు ఉపయోగపడుతుంది కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇవాళ తిరిగి పునర్నిర్మాణ కార్యక్రమంలో ఒక 30-40 సంవత్సరాలు వెనక్కిపోయింది మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం. మొదటి వరుసలో ఉందల్లా తిరిగి 13వ స్థానానికి వెళ్ళిపోయింది. ఈ పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ గాడిన పడాలి అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు కావాలి. కాబట్టి వాళ్ళకై వాళ్ళు దగ్గరకు వచ్చారు కాబట్టి తిరస్కరించడం ఇష్టం లేక chandrababu naidu గారు కలిసి ప్రయాణం చేస్తున్నారు అనేది మాత్రం వాస్తవం.
Yeah sir, thank you sir.